మనము ఈరోజు absent vagina గురించి డిస్కస్ చేద్దాము. absent vagina అంటే ఏంటి? ఆడ మనిషికి గర్భం ఉంటుంది, పక్కన రెండు ట్యూబ్స్ ఉంటాయి, రెండు ఓవరీస్ ఉంటాయి, ఓవరీలో ఎగ్స్ ఉంటాయి అండ్ ఒక మానం ఉంటుంది. నెల నెల పీరియడ్ మనకు ఈ మానం నుంచే బయటపడుతుంది. ఈ మానం మనకు ఎందుకు అవసరము? మానం ఉంటే ఒకటి పీరియడ్ టైం టైంకి అవుతుంది. రెండో విషయము, మానం ఇంటర్ కోర్స్ చేయడానికి అవసరం పడుతుంది, సెక్స్ చేయడానికి అవసరం పడుతుంది. మానం దారి నుంచి డెలివరీ కూడా అవుతుంది. So this is the work of the vagina. Now absent vagina అంటే మనకు ఈ మానం అనేది పుట్టుకతోనే అసలు డెవలప్మెంటే కాకుండా ఉంటుంది. ఇది ఎందుకు అవుతుంది? ఎందుకంటే అమ్మాయి వాళ్ళ మదర్ గర్భంలో డెవలప్మెంటల్ స్టేజెస్లోనే తయారైతుండగా ముల్లేరియన్ డక్ట్స్ అని ఉంటాయి. సో ముల్లేరియన్ డక్ట్స్ నుంచి మనకు uterus తయారవుతుంది, upper 1/3 of vagina తయారవుతుంది. సో ఎందుకే యాబ్సెంట్ వజైనాకి మనము ముల్లేరియన్ అబ్నార్మాలిటీ అని చెప్తాం. ఎందుకంటే ఈ ముల్లేరియన్ డక్ట్స్ పుట్టుకతోనే డెవలప్ కాకపోతే ఈ గర్భం అనేది, మానం అనేది అసలు డెవలపే కాదు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం, absent vagina ఉన్నప్పుడు ఆడ మనిషి ఓవరీస్ నార్మల్గా ఉంటాయి, ఓవరీ నుంచి వచ్చిన హార్మోన్స్ నార్మల్గా ఉంటాయి. కాబట్టి ఆడ మనిషికి బ్రెస్ట్ డెవలప్మెంట్ నార్మల్ ఉంటుంది, హెయిర్ డెవలప్మెంట్ నార్మల్ ఉంటుంది. ఓన్లీ ఒకటే ప్రాబ్లం ఏంటంటే పీరియడ్, primary amenorrhea అని చెప్తాం దీనికి. పీరియడ్ మామూలుగా 13 to 15 years age ఆడ మనిషిలో రావాల్సింది పీరియడ్ రాదు. ఎందుకే పేరెంట్స్ అమ్మాయికి డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. మేము when we examine the patient, ఈ స్టేజ్లో మనం ఏం అబ్జర్వ్ చేస్తాము? నార్మల్గా వజైనల్ డెప్త్ అనేది ఇప్పుడే నేను డిస్కస్ చేశాను, 9 to 11 centimeter size normal ఉంటుంది. absent vagina ఉన్నప్పుడు మనకు హార్డ్లీ 1 సెంటీమీటర్ సైజే డెవలప్మెంట్ ఉంటుంది.
So this is called as an absent vagina. Normal ఉంటుంది అమ్మాయి కనిపించడానికి, ఓన్లీ పీరియడ్ రాదు. ఎందుకే మీరు వెళ్తారు డాక్టర్ దగ్గర. మేము ఎగ్జామిన్ చేసి, స్కానింగ్ చేసి, అవసరం ఉంటే ఎంఆర్ఐ చేసి మనము ఈ ప్రాబ్లమ్ని డయాగ్నోజ్ చేస్తాము. దీనికి MRKH syndrome అని కూడా మనం చెప్తాము. ఇంకా ఇట్లాంటప్పుడు డయాగ్నోసిస్ చేసిన తర్వాత మనం క్యారియోటైప్ కూడా అడ్వైజ్ చేస్తాం, ఒక బ్లడ్ టెస్ట్, అమ్మాయి క్రోమోజోమ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా కనుక్కోవడానికి. And after that we advise surgical management for the patient. సర్జరీనే మనము అడ్వైస్ చేస్తే లాప్రోస్కోపీ రూట్లో మనం ఒక కొత్త మానం అనేది మనం తయారు చెయ్యొచ్చు. అండ్ దీని ద్వారా మనకు ఫ్యూచర్లో అమ్మాయి పెళ్ళైన తర్వాత సెక్షువల్ ఇంటర్కోర్స్ చేయడానికి వీలవుతుంది. కానీ డెలివరీ అయ్యే అవకాశం మనకు ఉండదు. Yes, there are some latest treatment surgeries like uterine transplantation surgery, but this has a lower success rate. It is very expensive option. So this is an option which may become a little bit more popular in future once the success rates are better. కానీ యాజ్ ఆఫ్ now ఈ లాప్రోస్కోపిక్ సర్జరీ చేసిన తర్వాత, ఒక కొత్త మానం మనము క్రియేట్ చేసిన తర్వాత ఫ్యూచర్లో పీరియడ్ వచ్చే అవకాశాలు ఉండవు, డెలివరీ అయ్యే అవకాశాలు ఉండవు. కానీ ఇంటర్కోర్స్ చేయడానికి అమ్మాయికి ఫ్యూచర్లో అవకాశం ఉంటుంది.